సట్టి హనుమాన్ దేవాలయంలో సామూహిక సీతారాముల కళ్యాణం వైభవంగా నిర్వహించారు. సంగారెడ్డి పట్టణం బ్రాహ్మణవాడలోని శ్రీ సట్టి హనుమాన్ దేవాలయంలో హనుమత్ జయంతోత్సవం పురస్కరించుకొని ఆలయ అర్చకులు శివశర్మ నిర్వహణలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిపారు. ఘనంగా జరిగిన కళ్యాణ మహోత్సవంలో ఆలయ భక్త బృందం మరియు భక్తులు, మహిళలు, స్థానిక కాలనీవాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కళ్యాణం అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు.
పాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ వల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర. రామ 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 జయ రామ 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 జయ రామ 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 దశరథ నందన రామ రామ దశరథ జయ రామ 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 రామ. రామచంద్రమూర్తికి జయ. అందరూ అనండి. అటు ఇటు రామ్ చేసేసేయండి. లోకరక్ష.
హేతునాం కంఠే బధ్నామి శుభగే సహజీవ శరద అంశలం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా లక్ష్మీ బధ్నామి శుభగే ఎన్నో మే ఆవంతు. హర మంగళం అందుకోరారా మా భారం మంగళం అందుకోరారా మా కనులార నిన్ను చూడ మనసున్నది, కనులార నిన్ను చూడ మనసున్నది, జీవను నేను పరికింప విధమైనది. కనవేమయ ఓ కరుణామయ, కనవేమయ ఓ కరుణామయ, నీ కరిక ఆధారం నీవే భవానీశ్వర. పరమాత్మ విశ్వేశ వరదా శివ, పరమాత్మ విశ్వేశ వరదా. పరిపూర్ణం తదస్తు మే. అనేన హనుమాన్ విజయోత్సవ జన్మోత్సవ లోక కళ్యాణార్థే సామూహిక సీతారామ కళ్యాణ. సుమలేహార సుమతిరే సంగే కంచన వదన విరాజ.
ఆయురంతో ఉండాలని స్వామితో వేడుకుంటున్నాం.
సంగారెడ్డి పాత బస్టాండ్ అతి పురాతనమైనటువంటి శ్రీ సత్య.
హనుమాన్ దేవాలయంలో హనుమాన్ జన్మోత్సవం సందర్భంగా గత మూడు రోజుల నుంచి అంగరంగ వైభవంగా మొదటి రోజు ఆంజనేయ స్వామి వారి అభిషేకము, ఆవాహిత దేవత మంటపారాధన పూజా కార్యక్రమము, లక్ష్మీ గణపతి హోమము. రెండవ రోజు రామనామ మూలమంత్ర యాగము మరియు సప్తశతి చండీ హోమము జరుపుకున్నాము. అదేవిధంగా తిరిగి ఈ రోజు హనుమాన్ జన్మోత్సవం సందర్భంగా ఉదయం ఆంజనేయ స్వామి వారికి సుగంధ ద్రవ్యాలతో అభిషేకము, తదుపరి తీర్థప్రసాద వితరణ, అదేవిధంగా తిరిగి సాయంత్రము భక్తులందరి చేత భక్తులందరి చేత సామూహిక సీతారాముల కళ్యాణం అత్యంత అంగరంగ వైభవంగా అద్భుతంగా జరుపుకున్నాము. ఇట్టి సామూహిక సీతారాముల కళ్యాణానికి మరియు మూడు రోజుల పూజ పూజా కార్యక్రమాలకి ధన, వస్తు, సేవ రూపకంగా సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మరియు ప్రతి ఒక్క కుటుంబ సభ్యులకు మరియు ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఏ పూజ చేసినా కూడా భక్తులందరూ అధిక మరియు ప్రతి పూజా కార్యక్రమానికి భక్తులందరూ తమ వంతు సహకారం చేయడం అనేది చాలా గొప్ప విషయం. వారందరికీ కూడా ఆంజనేయ స్వామి వారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సీతారామచంద్ర భగవానికి జై. ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడ ఏ పూజా కార్యక్రమం చేయబోయినా, ఏ పూజ పూజా కార్యక్రమం నిర్వహించాలన్నా కూడా కాలనీవాసుల సమ్మతం కూడా చాలా అవసరం. ఎందుకంటే వారి సపోర్ట్ కూడా ఉండాలి. కాబట్టి ఇక్కడ కాలనీ వాసులు కూడా ఏ కార్యక్రమం పెట్టినా కూడా ప్రతి దానికి ముందుండి, నన్ను నాకు ముందుండి ప్రతి దాంట్లో సేవ రూపకంగా కావచ్చు, ధన రూపకంగా కావచ్చు, వస్తు రూపకంగా కావచ్చు, అన్ని రూపకంగా సహకరించి ఈరోజు ఈ పూజా కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కాలనీ వాసులకు మరియు భక్తులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదములు. భక్తులందరికీ, కాలనీ వాసులకు ఆంజనేయ స్వామి వారి కృపా కటాక్షాలు.
కళ్యాణము లోక కళ్యాణార్థమని మా బ్రహ్మణవాడలో ఉన్న రాజపంతులు శివశర్మ తర్వాత పంతులందరూ కలిసి ఈరోజు ఇంత అంగరంగ వైభవంగా జరిగిన ఈ కార్యక్రమానికి భక్తులు విచ్చేసినందుకు చాలా ధన్యవాదాలు. రాముని పెళ్లి జరుగుతుంది రామ మందిర్లో, కానీ మెయిన్ మెయిన్ వాళ్ళే పోతారు, ఎందుకంటే అది విఐపి, ఇది మాస్, అది క్లాస్. దయచేసి అర్థం చేసుకోండి. ఇక్కడ జరిగే ఈ పూజ ప్రతి భక్తుడు మనసుతో చేస్తున్నాడు.